Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Prema Entha Madhuram serial hero heroine Sriram Venkat and Varsha Arya Anu క్యారెక్టర్లు నటిస్తూ తమదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. ఆర్య అను తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero heroine Arya Anu shooting location and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చూడముచ్చటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya Anu shooting and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.